మల్లేష్ మీద కేసు. రెడ్డి జాగృతి ఎప్పుడు పెట్టింది? 27కే పెట్టింది, కానీ కొంచెం ఆలస్యంగా వచ్చింది మనకు. శ్రీయుత గౌరవనీయులైన inspector of police Pocharam Ghatkesar Medchal Malkajgiri గారికి రాయినది ఏమనగా, ఆర్య మేము మీతో విన్నవించుకున్నది ఏమనగా, గత కొన్ని రోజులుగా తెలంగాణ రాష్ట్రంలో ఓసీ కులాల్లో ఉన్న పేదవాళ్లకు కేంద్ర ప్రభుత్వం 103 రాజ్యాంగ సవరణ ద్వారా సంక్రమించిన ఈడబ్ల్యూఎస్ 10% రిజర్వేషన్లను మరియు ఈ విషయంపై భారత అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఇది సరైనదే అని ఇచ్చిన తీర్పును అవహేళన చేస్తూ గత కొన్ని రోజులుగా క్యూ న్యూస్ యూట్యూబ్ ఛానల్లో ముఖ్యంగా రెడ్డి జాతిని కించపరుస్తూ నానా దుర్భాషలాడుతున్న తీన్మార్ మల్లన్నపై వెంటనే చట్టరీత్యా తగు చర్య తీసుకొని కేసు నమోదు చేసుకొని అరెస్ట్ చేయాలని కోరుకుంటున్నాము. ఒక రాజ్యాంగబద్ధంగా అన్ని కులాలను అన్ని మతాలను గౌరవిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేసిన ఇతడు మా కులాలలో ఉన్న పేదవాళ్ళ మనోభావాలను కించపరుస్తూ అవహేళన చేస్తున్న తీన్మార్ మల్లి ఆ ఎమ్మెల్సీ పదవికి వెంటనే రాజీనామా చేయాలి. అదేవిధంగా ఓసీ కులాల్లో ఉన్న పేదవాళ్లకు బహిరంగ క్షమాపణ చెప్పాలి. లేని పక్షంలో అతడు ఓసీలలో ఉన్న పేదవాళ్ళ ఆగ్రహానికి గురికాక తప్పదు. అదేవిధంగా తప్పుడు వార్తలు రాస్తున్న క్యూ న్యూస్ యూట్యూబ్ ఛానల్ను తెలంగాణలో బ్యాన్ చేయాలి. దయచేసి వెంటనే ఇతనిపై తగు చర్య తీసుకొని మాకు న్యాయం చేస్తారని మనవి చేస్తున్నాం. ఇట్లా ఒక 10 మంది ఏడుగురు రెడ్డీలు కేసు పెట్టిన గా ఫోన్ ఇలా ఫోన్ చేద్దాం. మరి ఎందుకు పెట్టిండ్రు? మీకు మిత్రులారా, మీకు తెలుస్తలేదు రెడ్డిలారా, మీకు తెలవాల్సింది ఏంటంటే ఈయనను ఆడించేసేది, ఈయనను ఇట్లా చెప్పమనేది ఎవరో కాదు, మీ రేవంత్ రెడ్డి గారే. మరి ఎందుకు భర్త ఎందుకు ఆయనను సస్పెండ్ చేస్తలేరు పార్టీ నుండి? పార్టీ నుండి సస్పెండ్ చేయకుండా ఆయన ఎందుకు ఎంటర్టైన్మెంట్ చేస్తాడు? కాబట్టి దీని వెనుక రేవంత్ రెడ్డి గారే ఉన్నాడు. రేవంత్ రెడ్డి గారు ఈయన వేరు వేరు కాదు. రేవంత్ రెడ్డి గారి ఆదేశాలతోటి ఇటు రెడ్డిల మీద, అటు బీసీల ముసుగు, ఇటు ఎస్సీల మీద అప్పుడప్పుడు.
హలో,
నమస్కారం అండి,
నమస్కారం.
నా పేరు Chiluka Praveen అండి. నేను U News ఛానల్కి సంబంధించి నడుపుతా, దీనికి సంబంధించి CEO నేనే.
ప్రవీణ్ అన్న నమస్తే.
గుర్తుపట్టిలా మీరు? నేను తెలియదేమో అనుకున్నా మరి.
ఎందుకు నన్ను సినిమా మరి కానీ అరుచుకుంటావు?
అయితే అది తర్వాత ముచ్చట. కానీ ఇప్పుడు మీరు రెడ్డి జాగృతి కింద ఒక కేసు పెట్టింది కదా, వీని మీద
ఈ పోచారంలో పెట్టినామన్నా.
పెట్టినలా? అదే నా దగ్గరికి ఎవరో పంపిళ్ళు మిత్రులు. ఇది దీనికి వర్కింగ్ ప్రెసిడెంటా మీరు?
అవునన్నా.
ఎందుకు పెట్టిండ్రు అన్న మీరు ఇది?
రోజు రెడ్లను ఒక్కటే తిడుతున్నా. ఈ రెడ్లు ఎంత, వీళ్ళు ఎంత, వీళ్ళు పిడికలు లేరు, మాపులు లేరు. నువ్వు కానీ న్యూస్ చూస్తే ఇక మాకైతే దుఃఖమే వస్తుంది. ఈ డబ్ల్యూఎస్ విధానంలో వీళ్ళ అగ్ర కులాల్లో వీళ్ళే మన రిజర్వేషన్ల కూడా ఆడే ఎత్తుకపోతురు.
ఇప్పుడు మా రెడ్లల్లా ప్రవీణ్ అన్న, మా రెడ్లల్లా నువ్వు రెడ్లు అనుకో బాపనోళ్ళు అనుకో, సరే వీళ్ళు ఏమన్నా దీంట్లో కోంటోళ్ళ దాంట్లో మొత్తం పూట గతి లేని వాళ్ళు, గుంట భూమి లేని వాళ్ళు ఉన్నారా లేదా అన్న?
అవును.
నువ్వు ఒకటి ఆలోచన.
ఉంటారు ఉంటారు, ఆల్ క్యాస్ట్లలో ఉంటారు, ఆల్ క్యాస్ట్లలో ఉంటారు.
దీనికి మరి ఎందుకు ఇట్లా మా మీద పడ్డాడో నాకు అర్థమైతలేదు. మేము అట 6% 7% ఉన్న మనుషుల మాట 10% రిజర్వేషన్లు ఎత్తుకపోతున్నమాట. నువ్వు అని ఇట్లా కొట్టు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు రేట్లు అని ఇట్లా ఇట్లా కొట్టు. ఏమంటున్నావు మొన్న గెలిచేటప్పుడు ఎమ్మెల్సీ, ఈ రెడ్ల ఓట్లు నాకు ఏమొద్దు, వేయొద్దు మీరు రేట్లు, ఆ బీసీల ఓట్లు వేసుకుంటారంటే ఇంకా మిగిలిపోతాయట ఈయనకు.
మురిగిపోతాయి, తెల్లారి తీసి పారేస్తారు వాటి.
మేము మా ఓట్లు పనికిరానప్పుడు మరి మనం నువ్వు ఎమ్మెల్సీ ఎలక్షన్ లో నిలబడి మరి కాంగ్రెస్ పార్టీ మీద నిలబడేటప్పుడు ఆయననే చెప్తే అయిపో, ఏది నిలబడే ముందుగాల మీ రెడ్ల నాకు వద్దు బిడ్డ, మేము బీసీలు వేసుకొని నేను ఎమ్మెల్సీ నిలబడతా అని మరి ఇక మిగులుతాయా తాగుతాయా ఆయననే చెప్తే అయిపోవు అన్న.
అవును. మీది ఎక్కడ అన్నారు బ్రదర్ మీది?
మాది అన్న యాదగిరిగుట్ట, యాదాద్రి,
అంటే నల్గొండ. నల్గొండ.
ఉమ్మడి నల్గొండ జిల్లా.
మీరు అన్నట్టు ఇప్పుడు ఎమ్మెల్సీ నల్గొండ, వరంగల్, ఖమ్మం ఈ 3 జిల్లాలలో ఉన్న రెడ్డిల ఓట్లు నాకు అద్దని చెప్తే అయిపోయేది.
మూడు.
వీడు గెలుసునా అప్పుడు తెలిసేది వీని సంగతి.
అప్పుడు మరి ఎలక్షన్ల ఓట్ల ముంగట చెప్తే అయిపోగా ప్రవీణ్ అన్న.
అంతే కదా మరి.
ఇప్పుడు గడ్డ ఎక్కేదాకా ఓడెక్కేదాకా ఓడమల్లన్న, ఓడెక్కినాక బోడమల్లన్న. ఇది కరెక్టేనా అన్న? ఏ ఇవ్వాలని అంటారా అట్లా? ఏ జాతులన్నా ఇప్పుడు మా జాతి అంటే మాకు ఎవరికైనా అన్న కులం పెడుతోని దూషిస్తే ఎవరికైనా కోపం వస్తుందా రాదన్న?
100% వస్తుంది, 100% వస్తుంది.
సరే ప్రవీణ్ అన్న మీ కులం నేను అడుగుతలేను కానీ ముచ్చట చెప్తున్నానే, వాని అట్లా అట్లా అహంకార మాటలు. రోజు ఆ క్యూన్యూస్ మీద ఓ పేపర్ పెట్టుకొని ఇగో రేట్లు గింతే ఉన్నారు, ఇగో గీ కౌంటర్లు గింతున్నారు, గింత కలిస్తే వీళ్ళు 50,000 మంది అవుతున్నారు ఆలేరు కాన్స్టిట్యున్సీలో.
అయితే ఇప్పుడు ఇది ఇప్పుడు కొత్తగా మీకు వచ్చిన అవమానమే కాదు ఇది. గతంలో మీకంటే ముందు వెలమ కులాన్ని ఇంకా ఇంత దరిద్రంగా తిట్టిండంటే అప్పుడు అందరూ ఎంజాయ్ చేసిండ్రు పాపం. కేసీఆర్ను ముందర పెట్టుకొని వెలమ కులం ఎంత అండి, 25 కిలోల బస్తా ఎత్తే 25 కిలోలలోనే ఇంకా 15 కిలోలు మిగులుతుంది వాళ్ళ దినంగా అన్నాడు.
అవు అవు అవునా అవునవును అవు
అప్పుడు అన్నారు. అప్పుడు అన్నప్పుడు మనం ఎంత ఏం చేసినామంటే మనలాంటి మిత్రులు ఏ మనల్ని కాదు కదా అనేది వెలుమోళ్ళను కదా అనుకొని అన్నాడు అన్నట్టు.
రైట్.
సేమ్ ఇప్పుడు ఏమంటాడంటే ఇప్పుడు వెలుమోళ్ళది అయిపోయింది.
ఇప్పుడు ఎలమల్లది కేసీఆర్ అయిపోయింది కానీ ఇక ఈ రెడ్ల మీద పడ్డాడు.
ఇప్పుడు రెడ్డోళ్ళు టికెట్ ఇస్తేనే, ఇదే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు టికెట్ ఇస్తేనే నిలబడి గెలిచిన తర్వాత ఇప్పుడు మళ్ళీ బీసీ ముసుగేసుకొని ఇప్పుడు ఏమంటాడు, మాకు రెడ్డోళ్ళ ఓట్లద్దు, మేము మా ఓట్ల మిగిలితే వేసుకోగా ఓ 25 కిలోల బియ్యం పెడితే మళ్ళీ సేమ్ అదే డైలాగు, 15 కిలోలు మిగులుతాయి మీతోటి మాకేం లొల్లి అంటాడు.
సేమ్ అదే.
అసలు విషయం తెలుసా బ్రదర్?
అన్న
వీడి క్యాస్ట్ ఏంది మీకు తెలుసా?
మున్నూరు కాపు మా ఊరు పక్క పోంటేనా?
మరి మున్నూరు కాపులు అంటే సెమీ రెడ్డిలా కాదా మీరు చెప్పండి?
సెమీ రెడ్డిలే ఓసీలే ఉండే. ఇప్పుడు మున్నూరు కాపు అనట మా తాత చెప్పేది, అరే ఆయనకి ఎప్పుడైనా దూరం మూడు రాళ్ళు పట్టుకొని ఉండాలిరా ప్రవీణ్ అన్న.
<laughs>
మా తాత చెప్పేది, అబ్బో వాళ్ళు ఒక్క కుటుంబం ఉన్నా ఊరంతా ఆగం చేసి పాడవుతారు రా, జర మున్నూరు కాపు ఉన్న కాడ మూడు రాళ్ళు దగ్గర పెట్టుకుని నిలబడాలి రా అనేది. ఇవాళ అదే నిజమవుతుంది. మేమట బీసీలతోనట మంచిగా ఉండమట.
ఎందుకున్నారు రెడ్డి వాళ్ళు అంతా ఊర్లలో అందరితో కలిసి తిరిగేటోళ్ళే.
మొత్తం మేము బీసీలతోనే కలిసి రోజు గౌడ్స్ తోని, యాదవులతోని, కుమరులతోని, మంగళలతోని, నాయన బిడ్డ ఏడిపోతున్నావే ఏం చేస్తాం మొత్తం వాళ్ళతోనే ఉంటాం మేము.
అవును.
ఈ కొత్తగా ఏం చెప్తుండు బీసీలు అందరినీ నిన్న మమ్మల్ని ఒకటే ఓపెన్ క్వశ్చన్ అడిగిండు అన్న, ఏమని, ఓసీలలో రెడ్ల శాతం ఎంత అని మమ్మల్ని అన్నాడు. మరి బీసీలల్లా బీసీలు ఒక 100 నుంచి 120 కులాలు కలిస్తే ఒక బీసీ అయింది.
అవును అవును అవును
మరి బీసీలల్లా నీ మున్నూరు కాపు శాతం ఎంత ముందుగా అది చెప్పు మల్లనా.
అవును అవును అవును.
నేను అన్నది అది. నాకు ఒక ఇంటర్వ్యూ ఇయ్యరు, అదే నీ టైం ఇయ్యరు అదన్నా. నేను
రాండి రాండి, తప్పకుండా రండి, మీరు ఆల్వేస్ welcome, తప్పకుండా రండి.
మీరు నాకు ఒక అన్న
ఇది నా నెంబరే. అయితే ఇక్కడ ఇంకోటి చెప్పవలసింది ఏంటంటే, ఇప్పుడు మీకు ఫోన్ చేసిన మీ శాతం ఎంత అని అడుగుతాను.
అన్న
బరాబరే మీ శాతం మీకు ఉండవలసింది మీకు ఉన్నది అనుకుందాం. మీరు అన్నారు ఇప్పుడు బీసీలల్లో నీ శాతం ఎంత అని అడిగింది కదా, మంచి క్వశ్చన్ అది. బీసీలల్లా వీళ్ళ అవకాశాలు, బీసీల నికార్సైన బీసీలు ఎవరు? గౌడ్లు, ముదిరాజులు, పద్మశాలీలు, యాదవ బిడ్డలు, కుమ్మరి, కమ్మరి ఇట్లా ఉన్నారు.
కరెక్ట్ అన్న.
వీళ్ళ అవకాశాలు అంతా దొబ్బకపోయేది మళ్ళీ ఈ దొంగ కాదు,
ఈ దొంగనే. ఇప్పుడు వీళ్ళు ఫస్ట్ ఈ మున్నూరు కాపోళ్ళు, బల్జోళ్ళు, ఈ క్షత్రియులు, ఇంకోళ్ళు వాళ్ళు వేరే కమ్మళ్ళు వీళ్ళు ఉండరా అన్న, వీళ్ళు ఫస్ట్ ఓసీలే ఉండే.
ఓసీలే వీళ్ళు. నేను అదే చెప్తున్నా రోజు. ఇది తెలియక మా ఆర్ కృష్ణయ్య, మా ఇంకో గౌడ సాపు, ఇంకో గౌడ సాపు, బీసీ బీసీ అని వీణెత్తుకొని తిరుగుతాను తెలియక.
ఈ ఆర్ కృష్ణకు జాగ్రత్త అన్నకు నేను మొన్న ఫోన్ చేద్దాం అనుకున్నా కానీ ఇక సరే ఆయనతో అన్యాయంగా రాజీనామా చేయించిండు వీడు.
<laughs>
చెప్పుడు ఇచ్చేది పోతుంది. ఇప్పుడు ఆర్ కృష్ణయ్య బాధపడుతుండు పాపం.
అవునా?
ఆయనకి ఇంకా 4 ఏళ్ళు ఇప్పుడు రాజ్యసభ సభ్యుడు ఏపీలో జగన్ ఇచ్చిండు.
ఆ, ఆ, ఆ,
ఇప్పుడు రాజీనామా చేయించి మనం ఒకటి చేద్దాము, ఒకటి లేపుదాం, గత్తర లేపుదామని చూసిండు.
ఆ,
లేకపోతే మంచిగా మొన్న ఇట్లా మాట్లాడుతుండే, మీ రెడ్లది ఎంత, మీ పాత్ర ఎంత, మీ అది ఇది అని, మీ రెడ్ల ఓట్లు వద్దు, మీ మీ ఎవడన్నా వేసుకోరి, మీ మీ వేసుకోరి, మా బీసీలే మిగులుతాయని అంటుంటే ఆర్ కృష్ణయ్య ఇట్లా ఇట్లా అంటుండే చేయితో వెనుక అనకరా మాట్లాడకట్ట మాట్లాడకరా.
ఆ. ఉమ్, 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 ఉమ్. <laughs> వీడు వీడు పెండల పురుగే. పురుగు ఏం చేస్తుంది? పెండ కింద ఉంటుంది, మెల్లగా పిండనంతా డిస్టర్బ్ చేసి డిస్టర్బ్ చేసి డిస్టర్బ్ చేసి అలాకెళ్ళి వెళ్తారు. అలాంటి పురుగు వీడు.
వీళ్ళు అన్న ఏం చేశానంటే వీళ్ళు ఇప్పుడు వీళ్ళందరూ ఓసీలే ఉండే పాతగా వచ్చి బీసీడీలో ఏరి అన్యాయం ముదిరాజులకు.
ఆ, ఆ, ఆ. నేను అదే అన్నా బ్రదర్, మొన్న నేను ఏమన్నా అంటే ముందు మున్నూరు కాపులను అందరినీ తీసి రెడ్డిలా లేయిరా అన్న నేను. బరాబర్ డిమాండా కాదా ఇది?
ఏ మంచిగా అన్న.
ఇగో ఈ డిమాండ్ పెట్టినా, అరే బాబు మున్నూరు కాపులు అంటే సెమీ రెడ్డిలే, ఇంకా రెడ్డిలు అని మొదటి నుండి ఉన్నోళ్ళన్నా ఊర్లో మొత్తం అన్ని కులాలతోటి ఉంటాయి సత్సంబంధాలు, పనికో దేనికో దేనికో వాళ్ళ పొలాలు ఉంటాయి, కొంత ఆర్థికంగా ఉంటారు కాబట్టి కొన్ని పొలాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఆ పొలాలలో పని కోసమో ఇంటి పని కోసం ఏదో ఒకటి అన్ని కులాలతో సత్సంబంధాలు ఉంటాయి.
అవు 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 అవునన్న.
ఇప్పుడు మా ఊర్లో రెడ్డిలు అయితే మాది వాళ్ళ పిల్లల్ని ఇచ్చి వాళ్ళ పిల్లల్ని వీళ్ళు చేసుకున్నారు, వీళ్ళ పిల్లల్ని వాళ్ళు చేసుకున్నారు.
అవు. మరి ఏం అన్న ఏం చేస్తాం, అందరం కలిసిపోతున్నారు అన్న.
కాబట్టి ఈ దొంగ నిత్యము ఏదో ఒక కులాన్ని టార్గెట్ చేసి ఆ కులం మీద పూట గడుపుకోవాలని చూస్తున్నాడు.
అంతే అన్న.
ఓకే, మొత్తానికి మరి ఏమైంది ఈ కేసు?
ఇచ్చినాము. అయితే మళ్ళీ ఇప్పుడు ఏమనుకుంటున్నాం అన్న, రేపు అక్టోబర్ 6 తారీఖు నాడు చిన్న ఈ గెలిచిన ఎమ్మెల్యేలకు వీళ్ళకి ఏదో సన్మాన కార్యక్రమం హైటెక్ సిటీ శిల్పకళా వేదికలో ఉంది. అది ఇప్పుడు ఈ 2-3 రోజులు గదే పని మీద రెడీ జాయింట్ యాక్షన్
అయితే మీరు ఏం చేయరు అంటే స్పీకర్ గారికి ఒక టీరీ లెటర్.
అదే ప్లాన్ చేస్తాం.
ఇంకా సిగ్గుపోయే విషయం ఏందన్న, మీరు అంటే మీరు బాధపడద్దు కానీ సిగ్గుపోయే విషయం అంటే మీ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నారు కాదే?
అన్న ఉన్నాడు కానీ అన్న ఇప్పుడు ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి ఈయన ఇట్లా ఇట్లా అన్న అనుకో, వీడు ఏడుకో వెళ్ళిపోతాడని మా వాళ్ళు జర ఆగుతురు అన్న.
అంతేనా? మళ్ళీ ఇంకోటి ఏం తెలుసానే, ఇదే ఉత్తమ్ కుమార్ రెడ్డిని ఇష్టం ఉన్నట్టు తిట్టిండు కదా, పోయిండు తల వంచుకున్నాడు, సారీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు నా కోట్లే పీర్రని ఆయన కాళ్ళు మొక్కిండా లేదా?
అరే నీకు వీళ్ళ కాలు మొక్కిండు,
ఇదే కోదండరామరెడ్డి గారి దగ్గరికి పోయి శాలువ కప్పి ఆయన కాళ్ళు మొక్కిండా లేదా?
ఆ కాలు మొక్కిండు.
ఇదే
ఇవాళంతా వీళ్ళు అందరూ ఎక్కడ పోయారు? ఎమ్మెల్సీ పదవి ఎప్పుడైతే వచ్చిందో వచ్చినాక 3 రోజుల నుంచి చాలు చేసిన అన్న ఈడబ్ల్యూఎస్ అన్న.
ఏ వాడు బహురూపులోడే వాడు, ఊరుకో వేషం కడతాడు వాడు.
ప్రవీణ్ అన్న నువ్వు ఒక్కడే చూడే, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు Teenmar Mallanna ఇచ్చినోడు కాదు.
కాదు.
అది ఎవడు ఇచ్చిండు? కేంద్ర ప్రభుత్వము, BJP ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఏం చేసింది, 103 రాజ్యాంగ సవరణ ద్వారా బిల్లు తెచ్చి పార్లమెంట్ లో రాజ్యసభలో
అదే అదే చదివిన ఇదంతా ఉన్నది చదివిన.
చేసినాక దీని మీద కొన్ని సంఘాలు పోయినాయి, ఏది సుప్రీంకోర్టు పోయినాయి. పోతే కూడా ఒక ఏడాది 2 ఏళ్ళు దాంట్లో చర్చ జరిగి ఇది సమంజసమే అని జస్టిస్ త్రివేది గారు తీర్పిచ్చిండు.
ఇప్పుడు ఇచ్చిండ్రు.
సుప్రీంకోర్టును కూడా తీర్పును కూడా నువ్వు అవగౌరవపరుస్తూ కోర్టు ధిక్కారం చేస్తున్నట్టుగా నువ్వు.
మళ్ళీ పైగా వీడే చట్టబద్ధమైన పదవిలో ఉన్నాడు, వీడు ఎమ్మెల్సీ.
మేము ఏమనుకుంటున్నాం అన్న, పోతే ఢిల్లీకి పోతే 10,000 పోతుండొచ్చు, కానీ ఈ మాటలన్నీ తీసుకొని ఈడబ్ల్యూఎస్ అవహేళన చేస్తుండు, మీరు ఇచ్చిన తీర్పును ఈ కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన దాన్ని అవహేళన చేస్తుండని ధిక్కార కోర్టు కేసు తీర్పు కూడా ఒకటి, కేసు కూడా ఒకటి సుప్రీంకోర్టు వేసి పెడతామన్నా. నమ్మడమే ఢిల్లీకి పోతే ఎంతైతే అయితే 10-20 వేలు అయితే
అది పెట్టుర్రి. మీరు ఇంకో పని చేయర్రే, బీసీలను కూడా పొగేర్రి. బీసీలారా వాడు వాని రాజకీయ స్వలాభం కోసం మిమ్మల్ని రెచ్చగొడతాను, మీరు పోరాటం చేస్తే మీకు అధికారం కావాలంటే మీరు స్వతహాగా పోరాడండి, అంతేగాని గీలు వచ్చా మీరు ఎందుకు నమ్ముతారని అనుర్రి.
అంతే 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 అంతే. అందుకే మొన్న అన్న నేను అన్న
మొత్తానికైతే మీ కాళ్ళే మొక్కిండు, మీ కాళ్ళే మొక్కిండు, మీరు ఇచ్చిన పైసలతో గెలిచిండు, మళ్ళీ మీ మీదనే తిరగబడతాండా?
అయితే నిన్న ఏమన్నా అన్న, బహిరంగ చర్చకు రావాలి, నేను కూడా బీసీ సంఘం మా కులపోలో నువ్వు బీసీలు బీసీలు అంటున్నావు కదా, నేను ఒక 10 మంది బీసీ బిడ్డలను నా ఎంబడి పట్టుకొని వస్తా, సాకలను పట్టుకొస్తా, కుమ్మరులను పట్టుకొస్తా, కమరులను పట్టుకొస్తా, గమలను పట్టుకొస్తా, యాదవులను పట్టుకొస్తా, ప్రతి కులం నుంచి 10-20 మంది కులాలను మా అన్నదమ్ములు లెక్క మా ఊళ్ళో ఉంటున్నాం కదా, వాళ్ళని పట్టుకొచ్చి బహిరంగ చర్చ ఏడ పెడతావో చెప్పు, నీ క్యూన్యూస్ లో పెడతావా, లేకపోతే ఇంకో టీవీలో పెడతావా, లేకపోతే ఫంక్షన్ హాల్ లో పెడతావా చెప్పు, మేము వస్తానికి రెడీగా ఉన్నామని చెప్పిన.
ఏ వానికి అంత ధైర్యం ఎక్కడ రాడు వాడు. వాడు పెగ్గేయకపోతే మనిషి కాదు కాదు, వాడు పెగ్గేస్తేనే మనిషి వాడు.
ఎనిమిది కాగానే గుదుడే గుదుడు అయిపోయాడు.
ఓకే ఓకే అన్న, మంచిదే.
అది
ఓకే thank you అన్న, thank you అన్న.
అన్న అది నీకు సరే, మాది ఇంకా కేసు అవి ఏమైనా ఉంటే నీకు వాట్సాప్ పెట్టాలా, నీకు పెడతా.
తప్పకుండా మంచిది. ఓకే
మీరు ఆఫీస్ ఎక్కడన్నా?
నేను చెప్తానే, అయిపోయినాక ఫోన్ చేస్తా. ఓకే.
ఓకే అన్న.
ఇట్లా కులాలన్నిటిని కలిపి కులం లేకుండా కుల నిర్మూలన చేయాలి. కానీ వీని రాజకీయ స్వార్థం కోసము ఓ రోజు వెలుమలను తిడతా అంటే, ఓ రోజు రెడ్డిలను తిడతా అంటే, అరే నువ్వు ఒక రెండు కులాలకు నిజంగా నువ్వు రోజు బూట్ పాలిష్ చేయాలరా. ఒకటి మాదిగోళ్ళ కులానికి, రెండు వెలుమల కులానికి. ఎందుకు తెలుసారా? మాదిగోళ్ళు ఏమో నేను భుజాల మీద మోసి ఎమ్మెల్సీ చేసాను, వెలుమలేమో అధికారంలో ఉన్నా నువ్వెంత హింసించినా, ఎన్ని మాటలు తిట్టినా, ఎన్ని రోత మాటలు తిట్టినా, కేసీఆర్ని కావచ్చు, కేటీఆర్ని కావచ్చు, కవితను కావచ్చు, సంతోష్ రావుని కావచ్చు, మారు పేర్లు పెట్టి ఎంత హేళన గురి చేసి, ఎంత డీగ్రేడ్ చేసి, వాళ్ళ పరువు ఎంత తీసినా కూడా వాళ్ళు నిన్ను శటాన చంపేయలేదురా బాబు. కాబట్టి వాళ్ళ ఫోటో ఒకటి కేసీఆర్ది, మాది వాళ్ళందరి తరపున కలిపి నా ఫోటో ఒకటి, రెండు ఇంట్లో పెట్టుకొని ఆ పూజ గదిలో పెట్టుకో. ఏమైనా బొమ్మలు ఉంటే అవి తీసేసి మాకే బొట్లు పెట్టి, కేసీఆర్కి ఒక బొట్టు, నాకు ఒక బొట్టు పెట్టి, రోజు పొద్దున్న లేగానే స్నానం చేసి సాష్టాంగ నమస్కారం చేయాలి అక్కడికి ఇక్కడిక్కడ పడి. మరి అంతే నీ పాపం కడుక్కోవాలంటే. నేను తమాషా అనుకుంటున్నావా? ఎంత కష్టపడరా నేను నీకోసం. ఎన్టీవీలో ఉద్యోగం విడిచిపెట్టి 45,000 శాలరీ విడిచిపెట్టి పార్టీ పెడదామంటే నీ అమ్మ నిజంగానే పార్టీ పెడతారేమో, ఓ యువతకు నిజంగానే అవకాశాలు కల్పిద్దామని నమ్మి అహోరాత్రులు 6 నెలల పాటు ఇల్లు లేకుండా, తిండి లేకుండా, చెట్ల కింద పంటిమి, పెట్టింది తింటిమి, ఎంత కష్టపడ్డాంరా. ఆఖరికి తెలియని పిల్లలేమో వీడు వాని దగ్గర జాబ్ చేసిండేమో అనుకునే కాడికి వచ్చే, నువ్వే నాకు జూనియర్వి, నీకే రాతలు రాయరాదు, నేను వాని దగ్గర పని చేసిన వాడు నాకు శాలరీ ఇచ్చిన కాడికే వచ్చిపడింది. కాబట్టి తక్షణమే కేసీఆర్ గారి ఫోటో ఒకటి దొరుకుతుంది, నా ఫోటోలు కూడా నీ సెల్లులు ఉంటాయి. ఎందుకంటే నేను నీకు చాలా ఇష్టం, నన్ను ఒక ప్రియుడిలాగా భావిస్తావు నువ్వు. ఒక ప్రియుడులాగా, ఒక ప్రేయసి ప్రియుని చూస్తే ఎంత తన్మయత్వానికి లోనవుతుందో, నువ్వు నన్ను చూస్తే కూడా గంతే తన్మయత్వానికి లోనవుతావని నాకు తెలుసు. కాబట్టి నా ఫోటోను మీ కాకాయ ఫోటో, రెండు ఫోటోలు పెట్టుకొని పూజ చేయి, పాపాలన్నీ తొలగిపోతాయి. ఓకేనా? రైట్.